Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన జరగబోతుంది. మరి ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవారు చాలామంది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు, పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఇలాంటి వీడియో క్లాసెస్ అనేవి అప్లోడ్ చేయాలని, ఎక్కువ ఎంసీక్యూస్ అనేవి కవర్ చేయమని అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ యొక్క రిక్వెస్ట్ని నేను పరిగణలోకి తీసుకుని మీకు ఉపయోగపడే క్లాసెస్ అనేవి ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో కూడా కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చెప్తాను. ఒక మోడల్ పేపర్ తీసుకొని అందులో
ట్వంటీ క్వశ్చన్స్ అనేవి.
ఈ వీడియోలో కవర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ క్వశ్చన్స్ అయితే కవర్ చేస్తాను. ఈ వీడియో మొత్తంగా చూసిన తర్వాత నేను చెప్పే ప్రశ్నల్లో మీరు ఎన్నింటికి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీ నుంచి మాకు కొంత సపోర్ట్ కావాలి, అది ఏమిటి లేదు, మేము చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయంటే మీ ఫ్రెండ్స్లో చాలామంది ఇలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ఉంటారు కనుక వాళ్ళకి కూడా మేము చేసే వీడియోస్ అనేవి షేర్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోను కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరు ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో దాదాపుగా ఏడు వేలకు పైగా ప్రశ్నలతో టెస్ట్ సిరీస్ అనేది పెట్టడం జరిగింది. సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ ఇందులో ఎప్పటికప్పుడు ఎంసీక్యూ టెస్ట్లు అయితే పెడుతున్నాము. అలాగే వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా యాప్లో పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కోర్స్ తీసుకుని బాగా ప్రాక్టీస్ చేయండి, మీకు ఖచ్చితంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కోర్స్ తీసుకోవాలి అంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో కోర్స్ ఉంటుంది. బై చేసి ఈ రోజు నుంచే ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టండి. ఇప్పటికే మేము చాలా టెస్టులు పెట్టాము, ఇంకా చాలా టెస్టులు కూడా పెట్టడం అయితే జరుగుతుంది. యాప్లో కోర్స్ తీసుకోవడంలో మీకు రాకపోయినా ఏమైనా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి పర్సనల్గా మెసేజ్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకోండి. ఇక అస్సలు స్టార్ట్ లేట్ చేయకుండా ఫస్ట్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. ఇది ఒక మోడల్ పేపర్. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ అనేది కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ నుంచి రావడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించిన ప్రశ్న కూడా చూద్దాం. ఇంగ్లీష్ మరియు తెలుగులో మీకు ఇక్కడ ప్రశ్నలు అయితే ఉంటాయి. మీకు ఎగ్జామ్ అనేది తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో కూడా ఉంటుంది. కానీ మీకు నచ్చిన లాంగ్వేజ్లో రాసుకునే విధంగా అక్కడ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా చూపిస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటి, what is the main aim aim of community health nursing అని అంటున్నారు. తెలుగులో సమూహ ఆరోగ్య నర్సింగ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటున్నారు. లేదా ఎగ్జామ్లో కూడా మీకు సమూహ ఆరోగ్య నర్సింగ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి, లేదా కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి, ఇలా కూడా అడిగేయచ్చు అన్నమాట. అంటే కొన్నిసార్లు ప్యూర్ తెలుగులో మీకు క్వశ్చన్ అడగొచ్చు, కొన్నిసార్లు ప్యూర్ తెలుగు లేకపోయినట్లయితే ఇలా కూడా అడిగేసే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రీవియస్ పేపర్స్లో కూడా ప్యూర్ తెలుగు అనేది చాలాసార్లు కొన్ని ఎంసీక్యూస్లో నేను గమనించడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఆప్షన్స్ కూడా చూడండి. వ్యక్తిగత ఆరోగ్యాన్ని ప్రోత్సహించడం, సమూహంలో వ్యాధులను నివారించడం, ఆసుపత్రి సంరక్షణను మెరుగుపరచడం, ఆర్థిక మద్దతు అందించడం అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. ఇంగ్లీష్లో కూడా మీరు చదవచ్చు. Promoting individual health, preventing diseases in the community, improving hospital care, providing financial support అని ఇచ్చారు. మరి ఈ యొక్క ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అవుతుంది. అంటే preventing diseases in the community అంటే సమూహంలో ఉండేటువంటి వ్యాధులను నివారించడం అనేది కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ యొక్క ప్రధానమైనటువంటి ఎయిమ్గా మనం చెప్పొచ్చు. మన టెస్ట్ సిరీస్లో కూడా మీరు బోత్ మీడియంస్లో ప్రాక్టీస్ చేసే చేసుకునే విధంగా టెస్ట్లు అయితే ప్రతిరోజు యాడ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు కోర్స్ తీసుకున్న వారికి ఈ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మోడల్ పేపర్స్ కూడా తీసుకు ఇస్తాము. వాటిని కూడా మీరు ఈ యొక్క కోర్సులోనే ఉచితంగా పొందొచ్చు. మరి ఈ ప్రశ్నకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా దాదాపు అంతే. సమూహ ఆరోగ్య నర్సింగ్ అనేది సమూహంలో వ్యాధి నివారణ మరియు ఆరోగ్య ప్రోత్సాహంపై దృష్టి పెడుతుంది అని చెప్పి ఆన్సర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అయితే చూద్దాం. Which of the following is not a role of community health nursing అని అంటున్నారు. తెలుగులో క్రింది వాటిలో సమూహ ఆరోగ్య నర్సింగ్ యొక్క పాత్ర కానిది ఏమిటి అని అడుగుతున్నారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అయితే మీరు చదవచ్చు. ఆరోగ్యంపై సమూహాన్ని విద్యావంతులు చేయడం అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, అలాగే రోగులకు ఔషధాలు ఇవ్వడం, పర్యావరణ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడం, సమూహ ఆరోగ్యంపై పరిశోధన చేయడం అని ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్లో కావాలంటే మీరు చదువుకోవచ్చు. Educating the community on health, administering medication to patients, promoting environmental health, conducting research on community health అని ఇచ్చారనమాట. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అంటే రోగులకు ఔషధాలు ఇవ్వడం అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అయితే అడిగింది. ఇక్కడ మీకు క్లియర్గా క్వశ్చన్ అనేది చదవండి. Which of the following is not a role of community health nursing అన్నారు. అంటే ఇందులో కానిది ఏమిటి అని అడుగుతున్నారు అనమాట. అంటే ఈ కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ రిలేటెడ్గా option A, option C, option D అయితే ఉంటాయి. కానీ రోగులకు ఔషధాలు ఇవ్వడం అనేది మాత్రం కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్కి కాదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ అనేది అవుతుంది. మీరు ఎగ్జామ్ అనేది రాసేటప్పుడు which of the following is not a role of community health nursing అనేది చదువుతారు. కానీ కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ యొక్క లక్షణం ఏమిటి అని అడిగి అడి అడిగారని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్ చూసి ఆన్సర్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయినట్లయితే ఈ ప్రశ్నకు మీకు సరిగ్గా ఆన్సర్ తెలిసినప్పటికీ కూడా మీకు మార్క్ అయితే రాదు. ఎందుకంటే మీరు క్వశ్చన్ పూర్తిగా చదవలేదు, అలాగే ఆన్సర్ అనేది కూడా పూర్తిగా చదవలేదు అనమాట. సో ఇలా మీరు తప్పులైతే చేయకూడదు ఎగ్జామ్లో. నెక్స్ట్ మనం చూద్దాం, దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు చూడొచ్చు. మందులను నిర్వహించడం అనేది క్లినికల్ నర్సింగ్ పాత్ర, ప్రత్యేకంగా కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ అయితే కాదు. మరి మందులు నిర్వహించడం అనేది ఎవరిదండి? క్లినికల్ నర్సింగ్ అనమాట. కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ అయితే కాదు. తర్వాత ప్రశ్న, ఇది హెల్త్ ప్రమోషన్లోని న్యూట్రిషన్ అనేటువంటి పార్ట్ నుండి క్వశ్చన్ అయితే ఇచ్చాము. ఇక్కడ చూడండి, what is the primary role of nutrition in health promotion? Okay, what is the primary role of nutrition in health promotion? ఆరోగ్య ప్రోత్సాహంలో పోషణ యొక్క ప్రాథమిక పాత్ర ఏమిటి అని అడుగుతున్నారు. టు ప్రొవైడ్ ఎనర్జీ అంటే శక్తిని అందించడం. Next option B to cure diseases, వ్యాధులను నయం చేయడం. టు ప్రివెంట్ న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్, పోషకాహార లోపాలను నివారించడం. అలాగే టు ఇంప్రూవ్ మెంటల్ హెల్త్ అంటే మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం అని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. కానీ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ సి పోషకాహార లోపాలను నివారించడం అనేది ఈ న్యూట్రిషన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. న్యూట్రిషన్ యొక్క ప్రైమరీ రోల్ ఏంటండి ఇక్కడ? పోషకాహార పోషకాహార లోపాలను నివారించడం. ఓకేనా? పోషణ అనేది లోపాలు నివారించడంలో మరియు మొత్తం ఆరోగ్యాన్ని కాపాడడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. తర్వాత ప్రశ్న చూద్దాం. Which vitamin is essential for the absorption of calcium in the body? Option A calcium, అలాగే sorry option A vitamin A, option B vitamin C, అలాగే విటమిన్ డి, అలాగే విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఇచ్చారు. క్వశ్చన్ ఏంటి? శరీరంలో కాల్షియం అవశోషణ కోసం ఏ విటమిన్ అత్యవసరం అని అడిగారు. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు నేను చెప్పడం అయితే జరిగింది. న్యూట్రిషన్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే చెప్పాను. కాల్షియం అనేది మన యొక్క బాడీలో శోషించబడాలి అంటే తప్పనిసరిగా విటమిన్ డి అనేది అవసరం అని చెప్పి అడిగాను అనమాట. విటమిన్ డి అనేది కాల్షియంని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది శరీరంలో అని చెప్పాను. అదే ప్రశ్న అనేది మనకి మోడల్ పేపర్లో కనిపించడం జరిగింది. So correct answer option C అవుతుంది. ఎందుకు అనేది మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది. విటమిన్ డి కాల్షియం అవశోషణ మరియు ఎముకల ఆరోగ్యానికి అవసరమని చెప్పడం కూడా చెప్పడం అయితే జరిగింది. మరి విటమిన్ డి అనేది ఒక ఫ్రీ విటమిన్ అని కూడా మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. మనకి సూర్యకాంతిలో ఇది ఉచితంగానే లభిస్తుంది. దీనికోసం మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ టైంలో అలాగే ఈవినింగ్ టైంలో ఉండేటువంటి ఆ సన్ రైజ్ నుంచి మనం ఈ విటమిన్ డి అనేది మన యొక్క బాడీలో ఉత్పత్తి చేయడానికి ఓ అవకాశం అయితే ఉంటుందన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది హ్యూమన్ బాడీ అండ్ హైజీన్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారనేది మోడల్ పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది. Which part of the body is responsible for filtering waste from the blood? Okay, శరీరంలో ఏ భాగం రక్తం నుండి వ్యర్థాలను శోషించడానికి బాధ్యత వహిస్తుంది అని అడుగుతున్నారండి. ఆప్షన్ ఏ లివర్ అంటే కాలేయం, అలాగే హార్ట్ అంటే గుండె, కిడ్నీస్ అంటే మూత్రపిండాలు, లంగ్స్ అంటే ఊపిరితిత్తులు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ సి కిడ్నీస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శరీరంలో ఏ భాగం రక్తం నుండి వ్యర్థాలను శోషించడానికి బాధ్యత వహిస్తుందంటే కిడ్నీలు, అదే మూత్రపిండాలు. మూత్రపిండాలు ఏం చేస్తాయి? రక్తం నుండి వ్యర్థాలు మరియు అధిక పదార్థాలను శోషిస్తూ ఉంటాయి. తర్వాత ప్రశ్న, what is the normal body temperature range for adults? Okay, adults అంటే ఎవరు? పెద్దలు.
పెద్దలలో సాధారణ శరీర ఉష్ణోగ్రత పరిధి ఎంత అని అడుగుతున్నారు. ఆన్సర్ చేయాలంటే మనం తప్పనిసరిగా ఏం చేయాలి? ఆప్షన్స్ అనేవి చదవాల్సి ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్లో దీనికి సంబంధించి క్వశ్చన్ ఇచ్చాను. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ కూడా మనకి కవర్ అయితే అయ్యింది. బిఫోర్ వీడియోలోనే మీకు ఫస్ట్ క్వశ్చన్ అనుకుంటా ఆ వీడియోలో మీకు నేను ఇది చెప్పాను. ఇక్కడ చూసుకుంటే మనకు క్వశ్చన్ అయితే ఇచ్చారు. ఆప్షన్స్ అయితే చూడొచ్చు, ఫోర్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు ప్రీవియస్గా నేను చెప్పిన దాని ప్రకారం ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ దానికి సంబంధించి కూడా మీకు ఇక్కడ చూడొచ్చు, పెద్దల కోసం సాధారణ శరీర ఉష్ణోగ్రత సుమారుగా ముప్పై ఆరు పాయింట్ ఒకటి నుండి ముప్పై ఏడు పాయింట్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా ఉంటుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న చూద్దాం. ఇది ఎన్విరాన్మెంటల్ శానిటేషన్కి సంబంధించిన ప్రశ్న అనమాట. Which of the following is a key component of environmental sanitation? Okay, which of the following is a key component of environmental sanitation అని అడిగారు. ఆప్షన్స్ అయితే చూడండి, వ్యర్థ నిర్వహణ, వ్యాధి చికిత్స, పట్టుదల, పోషణ మూల్యాంకనం అని చెప్పి ఇచ్చారు. ఇంగ్లీష్లో కూడా మీరు చూడొచ్చు. ఆ పర్యావరణ శానిటేషన్ యొక్క ప్రధాన భాగం క్రింది వాటిలో ఏది అంటే waste management, disease treatment, immunization, nutritional assessment అని ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే వ్యర్థ నిర్వహణ అనేది కరెక్ట్ ఆన్సర్. సరైన వ్యర్థ నిర్వహణ పర్యావరణ శానిటేషన్ మరియు ప్రజా ఆరోగ్యం రక్షణకు చాలా చాలా ముఖ్యమైనది. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which of the following diseases is primarily caused by poor sanitation? ఏంటండి, క్రింది వాటిలో పర్యావరణ శానిటేషన్ లోపం కారణంగా ప్రధానంగా ఏర్పడే వ్యాధి ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి, మలేరియా, కలరా, ట్యూబర్క్యులోసిస్ అంటే స్నేహవ్యాధి, హెచ్ఐవి లేదా ఎయిడ్స్ అని ఫోర్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి పర్యావరణ శానిటేషన్ లోపం కారణంగా ప్రధానంగా ఏర్పడే వ్యాధి ఏమిటి అంటే కలరా అండి. Cholera is the correct answer. ఎందుకంటే కలరా అనేది పర్యావరణ శానిటేషన్ లోపం కారణంగా బ్యాక్టీరియా కలిసిన నీరు లేదా ఆహారం తీసుకోవడం వల్ల ఏర్పడడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, ఇది ఎన్నవ ప్రశ్న? Ninth question. Ninth question అయితే చూద్దాం. ఇది మెంటల్ హెల్త్ అనే సబ్జెక్ట్ నుండి తీసుకోవడం జరిగింది. Which of the following is a sign of good mental health? క్రింది వాటిలో మంచి మానసిక ఆరోగ్యానికి సంకేతం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి, కాన్స్టాంట్ యాంగ్జైటీ అంటే నిత్యం కూడా ఆందోళన ఉండడం, అలాగే లో ఎనర్జీ అండ్ ఫ్యాటిగ్యూ తక్కువ శక్తి మరియు అలసట, ఎబిలిటీ టు మేనేజ్ స్ట్రెస్ అంటే ప్రతికూలతను నిర్వహించడము, అన్స్టేబుల్ ఎమోషన్స్ అంటే అస్థిరమైనటువంటి భావాలు అనేది కూడా ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option C ability to manage stress అండి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ప్రతికూలతలను నిర్వహించగలడం అనేది మానసిక ఆరోగ్యానికి సంకేతం అని చెప్పవచ్చు. ఎందుకు అనేది కూడా చెప్తాను చూడండి. మంచి మానసిక ఆరోగ్యం అనేది ఒత్తిడిని నిర్వహించగలగడం మరియు జీవితం యొక్క సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడం అయితే జరుగుతుందన్నమాట. So this is the correct answer. Next పదవ ప్రశ్న అయితే చూద్దాం. ఇది ప్రైమరీ హెల్త్ కేర్ నర్సింగ్ నుంచి ఇన్ఫెక్షన్ అండ్ ఇమ్యునైజేషన్ అనేటువంటి సబ్జెక్ట్ నుండి తీసుకోవడం జరిగింది. What is the primary purpose of immunization? ఏంటండి what is the primary purpose of immunization అని క్వశ్చన్ అయితే అడిగారు. అంటే ఏంటి, ఇమ్యునైజేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. టు ప్రివెంట్ ఇన్ఫెక్షన్స్ అంటే అంటువ్యాధులు నివారించడానికి, టు ట్రీట్ ఇన్ఫెక్షన్స్ అంటే అంటువ్యాధుల చికిత్సకు, టు బూస్ట్ ఎనర్జీ శక్తిని పెంచడానికి, to improve immunity against diseases వ్యాధులపై రోగ నిరోధక శక్తిని పెంచడానికి అని ఇచ్చారు. మరి ప్రైమరీ పర్పస్ ఆఫ్ ఇమ్యునైజేషన్ అంటే ఏమిటి అంటే ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Immunization is primarily used to prevent diseases diseases sorry prevent infections by building immunity against specific pathogens. అంటే ఇమ్యునైజేషన్ అనేది నిర్దిష్ట ప్యాథోజన్స్పై రోగ నిరోధక శక్తిని నిర్మించడంపై ఆధారపడి ఉంటుంది. ఆక్రమణలను నివారించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది ఎన్నవ ప్రశ్న? పదకొండవ ప్రశ్న. ఇది కూడా ఇన్ఫెక్షన్ అండ్ ఇమ్యునైజేషన్ అనేటువంటి టాపిక్ నుంచే తీసుకున్నాం. Which of the following vaccine is given to prevent tuberculosis? అంటే ట్యూబర్క్యులోసిస్ను నివారించడానికి క్రింది వాటిలో ఏ టీకా ఇవ్వబడుతుంది అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ అయితే చదవాలి కదా ఆన్సర్ చేయాలంటే. సో ఆప్షన్స్ అయితే చదువుదాం. B C G vaccine, M M R vaccine, hepatitis B vaccine and polio vaccine. Correct answer is option A, B C G vaccine. The B C G vaccine is given to prevent tuberculosis. ట్యూబర్క్యులోసిస్ని నివారించడానికి బీసీజీ టీకా అనేది ఇవ్వబడుతుంది. ఓకేనా? ట్యూబర్క్యులోసిస్ని నివారించడానికి ఏ వ్యాక్సిన్ ఇస్తారు అంటే ఆప్షన్ ఏ బీసీజీ టీకా is the correct answer. Next communicable diseases అనే పార్ట్ నుంచి ఒక క్వశ్చన్ అయితే చూద్దాం. Which disease is caused by the Zika virus? Zika virus వల్ల ఏర్పడే వ్యాధి వే ఏది అని అడుగుతున్నారు. చూడండి, డెంగ్యూ, జికా, మలేరియా మరియు కలరా అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? పేరులోనే ఉంది, Zika is the correct answer. Okay, Zika virus వలన జికా అనే జ్వరం అయితే వస్తుంది. ఇది దోమల ద్వారా ప్రసారం అవుతుంది. అంటే దోమల వలన మనకి ఈ జికా వైరస్ అనేది వ్యాప్తి చెంది జికా జ్వరం అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి చైల్డ్ హెల్త్ నర్సింగ్ అనే టాపిక్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఇది ఆల్రెడీ చెప్పాను, ఇది ఒక మోడల్ పేపర్, దీంట్లో అన్నీ కూడా కవర్ చేస్తాం. What is the recommended vaccine for preventing diphtheria?
What is the recommended vaccine for preventing diphtheria? Diphtheria నివారణ కోసం ఏ రకమైనటువంటి టీకా సిఫారసు చేయబడినది, సిఫార్సు అయినటువంటి టీకా ఏమిటి అని క్వశ్చన్ అయితే అడిగారు. ఆప్షన్స్ అయితే చూడండి, D P T sorry D T P vaccine, M M R vaccine, polio vaccine and hepatitis B vaccine అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option A D P T vaccine sorry D T P vaccine అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అడుగుతుంది. మరి డిటిపి అంటే ఏమిటి? డిప్తీరియా, టెటానస్ మరియు పెర్టెసిస్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో డిప్తీరియా నివారణకు అవసరమైనది లేదా సిఫార్సు అయిన టీకా ఏంటి అంటే డిటిపి టీకా is the correct answer. Okay, ఇక్కడ చెప్పాను ఆల్రెడీ, డిప్తీరియా నివారణ కోసం డిటిపి టీకా అంటే డిప్తీరియా, టెటానస్ మరియు పెర్టుసిస్ అనేటువంటి టీకా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? తరువాత ప్రశ్న, ఇదెన్నవ ప్రశ్న? పద్నాలుగవ ప్రశ్న. మిడ్ వైఫరీ అనేటువంటి టాపిక్ నుంచి ప్రిపేర్ చేయడం జరిగింది. What is the primary role of midwife? Midwife అంటే తెలుగులో, ప్యూర్ తెలుగులో మంత్రసాని అని పిలుస్తారనమాట. మరి మిడ్ వైఫ్ యొక్క ప్రధాన పాత్ర ఏమిటి అని అడుగుతున్నారు. Option A to deliver babies, పిల్లలను పుట్టించడమే. అలాగే టు డయాగ్నోజ్ డిసీజెస్, వ్యాధులను నిర్ధారించడం. టు పెర్ఫార్మ్ సర్జరీస్, శస్త్రచికిత్సలు చేయడం. టు ప్రెస్క్రైబ్ మెడికేషన్స్ అంటే ఔషధాలను ప్రెస్క్రైబ్ చేయడం అంటే సూచించడం అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది చూద్దాం. ఆప్షన్ ఏ పిల్లలను పుట్టించడమే ఈ మిడ్ వైఫ్ యొక్క ప్రైమరీ రోల్ అవుతుంది. ఎందుకు అంటే మంత్రసాని యొక్క ప్రధాన పాత్ర పుట్టించే ప్రక్రియలో సహాయం చేయడం మరియు తల్లి మరియు శిశువుకు రక్షణ లేదా సంరక్షణ అందించడం అనేది correct answer. So this is the correct answer. Midwifery primary role is to deliver babies. Next question, పదిహేనవ ప్రశ్న. హెల్త్ సెంటర్ మేనేజ్మెంట్ అనే టాపిక్ నుంచి క్వశ్చన్స్ తీసుకున్నాం. మరి what is the primary function of health center అని చెప్పి క్వశ్చన్ అడిగారు. ఆరోగ్య కేంద్రం యొక్క ప్రాథమిక విధానం ఏమిటి అని అంటున్నారు. ప్రొవైడింగ్ ఎమర్జెన్సీ కేర్, అలాగంటే అత్యవసరమైనటువంటి సహాయాన్ని అందజేయడం. అలాగే ప్రివెంటింగ్ డిసీజెస్ అంటే వ్యాధులను నిర్ధారించడం. ఆఫరింగ్ ప్రైమరీ మెడికల్ కేర్, ప్రాథమిక వైద్య సంరక్షణను అందించడం. కండక్టింగ్ సర్జరీస్ అంటే శస్త్రచికిత్సలు నిర్వహించడం అని అడిగారు. Option C is the correct answer. Offering primary medical care, ప్రాథమిక వైద్య సంరక్షణను అందిస్తోంది లేదా అందించడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలా క్లియర్గా మనం చూసుకుంటే ఆరోగ్య కేంద్రం ప్రాథమిక వైద్య సంరక్షణ సేవలను అందిస్తుంది. ఇందులో మౌలిక వైద్య సంరక్షణ కూడా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది హెల్త్ ప్రమోషన్ అనే టాపిక్ నుండి ఎన్విరాన్మెంటల్ శానిటేషన్ అనేటువంటి టాపిక్లో అడగడం జరిగింది. What is the primary goal of environmental sanitation in community health? What is the Primary goal of environmental sanitation in community health అని అడుగుతున్నారు. తెలుగులో సమాజ ఆరోగ్యంలో పర్యావరణ పరిశుభ్రత యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి అని అంటున్నారు. ఆప్షన్స్ అయితే చూద్దాం. ఫోర్ ఆప్షన్స్ కూడా డిస్ప్లే చేసిన తర్వాత కరెక్ట్ ఆన్సర్ అనేది మనం ఇందులో తెలుసుకోవాలి. Option A to provide clean drinking water అంటే శుద్ధమైన పానీయ నీరు అందించడం, అంటే శుద్ధమైనటువంటి తాగే నీరు అందించడం. అలాగే టు కంట్రోల్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించడం. టు ఎన్ష్యూర్ ఫుడ్ సేఫ్టీ, ఆహార భద్రతను నిర్ధారించడం. టు ఎలిమినేట్ కమ్యూనికబుల్ డిసీజెస్, ప్రసారం చెందే వ్యాధులను నిర్ధ నిర్మూలించడం అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. మరి ఈ ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B to control environmental pollution is the correct answer. Environmental sanitation aims at controlling pollution and improving overall environmental quality. అంటే తెలుగులో పర్యావరణ పరిశుభ్రత కాలుష్యాన్ని నిర్ధారించడం సారీ నియంత్రించడం మరియు మొత్తం పర్యావరణ నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, ఇది ఎన్నవ ప్రశ్న? పదిహేడవ ప్రశ్న. Which of the following practices can help in reducing water borne diseases? అంటే క్రింది వాటిలో ఏ ఆచరణలు నీటి ద్వారా ప్రసారం అయ్యే వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది అని ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. Option A a boiling water before drinking అంటే తాగే ముందు నీటిని వేడి చేయడం. అలాగే యూజింగ్ కెమికల్ డిస్ఇన్ఫెక్ట్స్ అంటే రసాయన క్రిమి సంహారాలను ఉపయోగించడం. వాషింగ్ హ్యాండ్స్ విత్ సోప్ అంటే సబ్బుతో చేతులు కడుక్కోవడం. ఆల్ ఆఫ్ the above అంటే పైవన్నీ అని అడిగారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఈజీగానే చెప్పొచ్చు. Option D all of the above is correct answer. ఓకేనా? మనం చూసుకున్నట్లయితే నీటిని మరిగించడం, క్రిమి సంహారాలు ఉపయోగించడం మరియు చేతులు సరిగ్గా కడుక్కోవడం ఇవన్నీ కూడా నీటి ద్వారా ప్రసారమయ్యే వ్యాధులను నివారించడానికి చాలా చాలా ముఖ్యమైనటువంటి పద్ధతులు. తర్వాత పద్దెనిమిదవ ప్రశ్న అయితే చూద్దాం. ఇది మెంటల్ హెల్త్ అనేటువంటి సబ్జెక్ట్ నుంచి తీసుకున్నటువంటి ప్రశ్న. Which of the following is a common mental health disorder amonging adolescents అని ఇచ్చారు. తరచుగా యువకులలో కనిపించే మానసిక ఆరోగ్య రుగ్మత ఏది అని అంటున్నారు. Option A schizophrenia, option B depression and option C and D కూడా మనం ఒకసారి అయితే చదువుదాం. ఏమిచ్చారండి? బైపోలార్ డిజార్డర్ అంటే బైపోలార్ రుగ్మత, ఆటిజం అనేటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే option B depression is the correct answer. అంటే డిప్రెషన్ యువకులలో అత్యంత సాధారణ మానసిక ఆరోగ్య రుగ్మతలలో ఒకటి. ఇది భావోద్వేగాలను మరియు ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. Which therapeutic approach is commonly used for treatment treating treatmenting Phobias. Which therapeutic approach is commonly used for treating phobias? Option A ఫోబియాను చికిత్స సారీ ఫోబియాను చికిత్స చేయడానికి సాధారణంగా ఉపయోగించే చికిత్సా పద్ధతి ఏమిటి అని క్వశ్చన్ అయితే అడిగారు. ఫస్ట్ ఆప్షన్స్ అయితే చూద్దాం. Option A cognitive behavioural therapy అంటే సిబిటి అని షార్ట్కట్లో పిలుస్తాము, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ. అలాగే సైకో అనాలిసిస్, అలాగే మనం చూసుకుంటే ఎక్స్పోజర్ థెరపీ అంటే దీన్ని మనం తెలుగులో ప్రదర్శన చికిత్స అంటాము. ఇక్కడ తెలుగులో తప్పు అయితే వచ్చింది, సైకో అనాలిసిస్ అండి, ఆప్షన్ బి. ఆ తర్వాత ప్లే థెరపీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option C exposure therapy is the correct answer. ఎందుకు అంటే ఈ ఎక్స్పోజర్ థెరపీ అనేది వ్యక్తులు క్రమంగా భయాన్ని కలిగించే వస్తువు లేదా పరిస్థితికి బహిర్గతమయ్యే ఒక టెక్నిక్. ఇది ఆందోళన మరియు భయాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న అయితే చూద్దాం. Primary health care nursing one అనేటువంటి సబ్జెక్ట్ నుంచి కమ్యూనిటీ హెల్త్ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ ప్రశ్న అయితే ఇది. Which of the following is the leading cause of death in developing countries? Okay, which of the following is the leading cause of death in developing countries అని అంటున్నారు. అంటే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలలో మరణానికి ప్రధానమైనటువంటి కారణం ఏది అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ అయితే చూద్దాం. ఆప్షన్ ఏ కార్డియోవాస్కులర్ డిసీజెస్, అలాగే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే శ్వాసకోశ రుగ్మతలు, మాల్ న్యూట్రిషన్ అంటే పోషకాహార లోపం, అలాగే డయేరియల్ డిసీజెస్ అంటే అతిసార వ్యాధులు అని కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటి అండి? Option D is the correct answer, అంటే diarrhoeal diseases is the correct answer. ఎందుకంటే అనేక అభివృద్ధి చెందుతున్న దేశాలలో పేలవమైనటువంటి పారిశుద్ధ్యం మరియు స్వచ్ఛమైన నీటికి పరిమిత ప్రాప్యత కారణంగా అతిసార వ్యాధులు మరణానికి ప్రధాన కారణం. ఓకేనా, this is the correct answer. ఎందుకంటే చాలా అనేక అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పేలవమైనటువంటి పారిశుద్ధ్యం అయితే కనిపిస్తుంది, దానివల్ల మనకి డయేరియల్ డిసీజెస్ అనేవి వస్తున్నట్టుగా తెలుస్తుంది. Diarrhoeal diseases are the leading cause of death in many developing countries due to pure sorry poor sanitation and limited access to clean water. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసా. నెక్స్ట్ మరికొన్ని క్వశ్చన్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది ఒక మోడల్ పేపర్, ఇందులో అన్ని రకాల సబ్జెక్ట్ నుంచి కూడా ఎలా ప్రశ్నలు అడుగుతున్నారనేది మీకు చెప్పడం అయితే జరిగింది.
మీరు ఈ ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే తప్పనిసరిగా మన టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రతిరోజు కూడా మేము పెట్టే పెట్టే టెస్ట్లు అయితే ప్రాక్టీస్ చేయండి. మీకు నచ్చిన టైంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన రోజు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మేము పెట్టినటువంటి అన్ని టెస్టులు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక మంచి పుస్తకాన్ని చదివినట్టుగానే ఒక మంచి పుస్తకంలో ఉన్న మొత్తం డేటాను కవర్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. App link in description, you can download from Google Play Store also. You can search as I N B jobs అని సెర్చ్ చేస్తే మీకు యాప్ అయితే కనిపిస్తుంది. డౌన్లోడ్ చేసి మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి యాప్లో ఉన్న కోర్స్ అనేది పర్చేజ్ చేయండి. All the best. Thank you for watching.